Good morning my dear girls and your boys. Please down sit and taking under your benches. Don't laugh like that. Your teeth will fall down. Next time anybody laugh, I will stand up on your bench. Hey you with mirrors, stand up. What are you looking?
I'm looking monkey sir.
Monkey? You are looking monkey outside when I am inside. Don't laugh. I am in very serious condition. ఈ checks girl, stand up. Tell meaning fast, faster, fastest in Telugu.
ఉరుకు, జల్ది ఉరుకు, ఉరుకు దీని తల్లి ఉరుకు.
Silence. The principal just passed away in the corridor.
నీ ఇంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎతికేసి లేదంటాడేంట్రా నెంబరు?
మళ్ళీ దొబ్బిందనమాట.
ఏంట్రా?
ఎక్కడ పోతున్నా? అక్కడెక్కడ ఉంటది, రేపు ఎల్లుండి దొరుకుద్దిలే.
మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు?
ఏడు సీడు అని నేను తప్పడమే నాన్న. ఇంటర్నెట్ లో కాకపోతే ఏరే దగ్గర ఎతకాలి, దొరుకుద్దిగా.
ఇంకో చోట ఎతకాలి.
ఉండదా మరి? ఇప్పుడు నీ మంది అయిపోయింది అనుకో, దుర్గా వెంచి వెళ్తావు. అక్కడ లేదనుకో ఈగిల్ వెంచి దిగుతావు.
ఓహో,
ఇది అంతే.
అవునా? మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడో గాని తప్పినట్టే అని చెప్పేశాడు.
ఓహో, ఆహా, మాట అర్థమైపోయింది అనమాట.
అక్బర్ ఎందుకు చెట్లు నాటాడు?
సార్ అక్బర్ చెట్లు నాటలేదు సార్, అశోకుడు నాటాడు సార్.
రై, నాకే ఎదురు చెప్తావు నువ్వు? హిస్టరీలో అంత పెద్ద సైంటిస్ట్ నువ్వు? రై, దీనికి కరెక్ట్ ఆన్సర్ చెప్పరా. అక్కన్నా, మాదన్న, రామదాస్ ఎవర్రా?
సార్, ఒక ఆయనేమో అక్కన్న సార్, ఇంకో ఆయనేమో మాదన్న సార్.
ఈ ఇద్దరు కానివాడే రామదాసా?
అవును సార్.
తెలీదురా మీకు దేశం గురించి తెలీదు, హిస్టరీ ఏంటో తెలీదు, కంట్రీకి ఎంత తప్పు ఉందో తెలీదు. కొంచెమైనా రెస్పాన్సిబిలిటీ ఉందారా మీకు?
మేము ఓటేస్తాం సార్.
ఎమ్మెల్యే ఎలక్షన్ కా, ఎంపీ ఎలక్షన్ కా, లోక్సభ కా, రాజ్యసభ కా, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్ లేదా ward member, at least mayor అంటే ఏంటో తెలుసా మీకు?
పద్దెనిమిదేళ్ల వయసు దాటితే మేయర్ సార్.
రై, అది మేజర్ రా. మరి పంతొమ్మిదేళ్ల వయసు దాటిన వాళ్ళంతా?
పంతొమ్మిది పైన
రే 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 వాళ్ళు మేజర్ లేరా?
రే ప్లీజ్ రా, కనీసం రెండు రన్నైనా కొట్టరా. నీకు ఆడడం రాదు, ఊరికనే కూర్చోమన్నా కూర్చోవు.
ఏ పోరా, నాకు తెలుసు.
తెలుసు. బ్యాట్ ఎలా పట్టుకున్నాడు చూడు. Waste candidate.
It's చాలా clear sky. సూర్యుడు is మండింగ్, it's too hot, చెమట coating, time is up, bad light weather, you stupid, you really can't play.
Destiny మా ఇద్దరిని కలిపింది. I love you మా, I love you.
ఓకే తింటా.
మావా, మనం మనోజ్ గడు పోర్లేంటే పడతాడు, పోరంబోగు నా కొడుకు అనుకున్నాం గానీ చాలా సెన్సిటివ్ మావాడు. అమ్మని చూడు మావా ఎంత ప్రేమిస్తున్నాడు.
నిజంరా.
మీరు ఎప్పుడన్నా ఫోన్ చేసిండారా అమ్మకి ఇట్లా?
మనతో ఏమైతుందరా?
No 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 no. Phone the, అమ్మ ఫోన్ చేయి.
నేనా?
చేయి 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 చేయి.
ఏ మా అమ్మ ఫోన్.
అమ్మ నువ్వు ఇప్పుడు ఫోన్ చెప్పితేనే హట్ అవుతా, ఫోన్ చేయి.
ఈ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయదురా మా అమ్మ.
స్పీకర్.
చూపిస్తా. ఏ ఆగరా చూపిస్తా అంటున్నా.
ప్రేమ చూపియాలి మావా.
స్పీకర్ లిఫ్ట్ చేయరా మా మమ్మీ.
హలో లడ్డు.
మా
ఆ చెప్పరా.
Hello mummy.
Hello Laddu,
I love you mummy.
ఏం లత్కోర్ పని చేసినావురా?
నేనేం చేయలేదే.
అవ్వ, ఏం చెయ్యద్దే? పుట్టి ఇరవై ఏళ్ళు అయింది, ఇవాళ నాకు I love you చెప్తున్నావంటే నువ్వు ఏదో లత్కోర్ పని చేసి ఉంటావురా.
నీ అవ్వ రెండు రెండు నిమిషాలు మంచి మాట్లాడుతానే నీతోని నువ్వు అంటే.
ఏమయ్యో, చూసినావా నీ కొడుకు మళ్ళీ ఏదో క్రికెట్ పంచాయతీ పెట్టిండు. ఖచ్చితంగా నేను చెప్తున్నా కాలేజీ.